నమస్తే. పటాన్చెరు నియోజకవర్గం Ameenpur Municipality మరొకసారి గులాబీమయమైంది. మాణిక్ యాదవ్ ఆధ్వర్యంలో కేసీఆర్ క్రికెట్ ట్రోఫీ అనే కార్యక్రమం సుమారు ఒక వారం పది రోజులుగా నడుస్తూ ఉంది. ఎవరైతే కేసీఆర్ ట్రోఫీలో గెలుచుకున్న విజేతలకు లక్ష రూపాయల బహుమతిని నేను అందజేస్తానని చెప్పి ఒక పది రోజుల క్రితమే మాణిక్ యాదవ్ ఈ ట్రోఫీని ప్రారంభించారు. సుమారు యాభై నుంచి అరవై జట్లు మన ఐలాపూర్ వేదికగా తమ ప్రతిభను కనబరిచాయి. సరే, ఫైనల్ విన్నర్కి లక్ష రూపాయల బహుమతిని ఇవ్వడంతో పాటు ఎవరైతే రన్నర్ అప్, విన్నర్ అప్ ఉంటారో వాళ్ళకి బహుమతులను అందజేయడం కోసం బీఆర్ఎస్ అగ్రనేత హరీష్ రావు ఈరోజు పటాన్చెరు నియోజకవర్గానికి వచ్చారు. ఒక కోలాహల వాతావరణం, సందడి వాతావరణం కనపడింది చాలా రోజుల తర్వాత ఈ నియోజకవర్గంలో. మనతో పాటు మాణిక్ యాదవ్ అందుబాటులో ఉన్నారు. నిజంగా చాలామంది నిర్వహిస్తూ ఉంటారు ఈ క్రికెట్ ట్రోఫీలు కానివ్వండి, ఇట్లాంటి టోర్నమెంట్లు. కానీ లక్ష రూపాయల బహుమతి పెట్టడంతో పటాన్చెరు నియోజకవర్గమే కాదు, సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్న యువత ఒక్కసారిగా ఐలాపూర్ మాణిక్ యాదవ్ ఎవరు, ఈ ఐలాపూర్ ఎక్కడుంది, ఈ అమీన్పూర్ ఏంటి అని చెప్పి ఇటు చూసే పరిస్థితిని తీసుకొచ్చారు మాణిక్ యాదవ్. మనతో పాటు అన్న అందుబాటులో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ క్రికెట్ ట్రోఫీ తీసుకోవాలని ఎందుకు అనిపించింది అన్న మీకు?
మా అమీన్పూర్ లెవెల్లో ఉన్న యువతని ఏకం చేయనీకనే ఈ క్రికెట్ ట్రోఫీ తీసుకోవడం జరిగింది. దాని మెయిన్ ఉద్దేశం. నాకు లాస్ట్ టైం కూడా మేము సీజన్ వన్ కూడా పెట్టినాము. ఎప్పటికప్పుడు దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు యువకులు, backbone of nation this youth. ఈ ఈ యువకులందరినీ ఏకం చేసి ఐక్యమత్యంగా ఉంచి ఎంతో కొంత మార్పు చేద్దామనే ఒక ఆలోచనతోటి ఈ cricket trophy, K C R cricket trophy start చేయడం జరిగింది. మరి లాస్ట్ సాటర్డే నాడు ఈ క్రికెట్ ట్రోఫీ స్టార్ట్ చేసినాము. వారం రోజులు అవుతుంది ఈ రోజుతోటి. దాదాపు అరవై టీంలు వచ్చినాయి. ప్రతి కాలనీ నుంచి ఒక పదిహేను మంది అనుకున్నా కానీ అమీన్పూర్ లెవెల్లో ఒక వంద, నూట ఇరవై, నూట యాభై కాలనీలు ఉంటే అందులో దాదాపు అరవై డెబ్బై కాలనీ సుమారుగా పార్టిసిపేట్ చేసిన హాఫ్ ఆఫ్ the Ameenpur దాదాపు కవర్ అయినట్టే. ఎంతో కొంత నా శక్తి మేరకు యువకులందరినీ ఏకం చేసి ఎంతో కొంత మార్పు చేద్దాం ఆలోచనతోటి ఈ ట్రోఫీ పెట్టడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఈ ట్రోఫీ వారం రోజుల నుంచి ఈ రోజు దాకా సక్సెస్ఫుల్గా నిర్వహించబడి గ్రాండ్ సక్సెస్ అయినందుకు చాలా సంతోషంగా ఉన్నా గోపి.
అంటే హరీష్ రావు గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారంటే సరే, కొంతమంది హరీష్ రావు గారు ఇంత బిజీ షెడ్యూల్లో అమీన్పూర్కి లేకపోతే ఐలాపూర్ మాణిక్ యాదవ్ పిలిచాడని వస్తారా అని చెప్పి చాలా డౌట్స్ ఉన్నాయి. సరే, మీ పార్టీ వాళ్ళకన్నా పక్క పార్టీల వాళ్ళు చాలా బలంగా చెప్పారు హరీష్ రావు రారు ఈరోజు అని చెప్పి. హరీష్ రావు గారు వచ్చి మీకు సమయం ఇచ్చి ఎవరైతే విజేతలు ఉన్నారో, ఇక్కడ ఉన్న మహిళలు ఉన్నారో అందరినీ పేరు పేరున పలకరించి విజేతలకు బహుమతులు ఇచ్చి వెళ్ళారు. ఎట్లా అనిపించింది హరీష్ రావు గారు మీ ప్రాంగణంలోకి, మీ ఆఫీస్లోకి రావడం?
ఎవరి సత్తా వాళ్ళకి తెలుస్తుంది గోపి, నా దమ్మేందో నాకు తెలుసు, ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. అది నేను సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసిన అన్న వచ్చిండు. ఇప్పుడు ఎట్లుంటుంది కొంతమందికి వాళ్ళు ఎంత వీళ్ళెంత, వాళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు అనే కాన్సెప్ట్ ఉంటుంది.
ఎప్పుడు వచ్చినామన్నది కాదు, మైపాలన స్టైల్ మా గురువు గారు ఆయన కాబట్టి ఎప్పుడు వచ్చినామన్నది కాదు, బుల్లెట్ దింపినామా లేదన్న కాన్సెప్ట్తో ముందుకు పోతూ ఉంటాం గోపి. హండ్రెడ్ పర్సెంట్ వస్తాడని తెలుసు, వచ్చిండు. ఈ గ్రాండ్ ఫినాల్ని చాలా మా ఐలాపూరే కాదు, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, జిన్నారం కానీ, గుమ్మడిదల కానీ, అమీన్పూర్ కానీ, ఆర్సీపురం కానీ, పటాన్చెరు కానీ, ఎక్కడ చూసినా చాలామంది నాయకులు దాదాపు గంట సేపు ట్రాఫిక్ జామ్ అయింది. ఈరోజు ఒక పిలుపు పిలిస్తేనే ఆ విధంగా వచ్చారంటే బీఆర్ఎస్ పార్టీ ఇంకా చచ్చిపోలేదు, ఇంకా బతికే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ రానున్న రోజుల్లో పార్టీ బలోపేతం కోసం మనందరం కృషి చేస్తాం. అంచనాలు ఉంటాయి గోపి, హరీష్ అన్న వస్తాడా, ఈయనెంత ఆయనంత. బీఆర్ఎస్ పార్టీ అంటేనే నాయకుల్ని క్రియేట్ చేసే పార్టీ, అడాప్ట్ చేసుకోదు, ఇదే క్రియేట్ చేస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ లాగా ఈ బీఆర్ఎస్ పార్టీ. ఖచ్చితంగా ఎంతమంది పోయినా సరే నాయకులు పుడుతూనే ఉంటారు ఈ పార్టీలో. హండ్రెడ్ పర్సెంట్ రానున్న రోజుల్లో గులాబీ జెండా ఇక్కడ ఎగరేయడానికి సంసిద్ధంగా పనిచేస్తాం గోపి.
అంటే అక్కడ రింగ్ రోడ్ దగ్గర నుంచి, రింగ్ రోడ్ దగ్గర హరీష్ రావు గారు దిగిన దగ్గర నుంచి సుల్తాన్పూర్ నుంచి ఆల్మోస్ట్ ఐలాపూర్ రీచ్ అవడానికి గంట పైన పట్టింది. అడుగడుగున జనము హరీష్ రావు గారిని చూసి కేరింతలు కొడుతూ ఉన్నారు. ఒక రోడ్ షోతో తీసుకొచ్చారు. హరీష్ రావు గారు పర్సనల్గా మిమ్మల్ని కూడా బాగా అప్రిషియేట్ చేశారు. ఎందుకంటే మీలాంటి యువ నాయకులు ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టడం చాలా అంటే చాలా రేర్. అందులోనూ మన పటాన్చెరు నియోజకవర్గంలో చాలా అరుదుగా కనిపిస్తాయి. ఏమన్నారు హరీష్ రావు గారు పర్సనల్గా మీతో?
చెప్పిన అన్న ఈ ట్రోఫీ అన్న అన్నాడు, ఏ ట్రోఫీ అంటే ఏదో మీరే ఇచ్చేసుకోవచ్చు కదా అన్నట్టు అన్నుండే. లేనా మీరు రావాలని చెప్పిన, ఇక్కడికి వచ్చినాక అబ్బా ఏం పెట్టినావు భయ్య అని అప్రిషియేట్ చేసిండు. ఇది ట్రోఫీ లాగా ఒక సభలాగా పెట్టినావు అన్నాడు. అన్న ఇది జస్ట్ ట్రోఫీ అన్న, సభ వేరే విధంగా పెడతామన్న. ఈ ట్రోఫీ చిన్న పార్టీ ఆఫీసు, చిన్నగా ఒక చిన్న లెవెల్లో చిన్న ఓన్లీ యువకులే, యువకులు మట్టుకే పెట్టినామన్న ఈ ట్రోఫీ. ఇది సభ పెట్టిన రోజు పదివేల మంది కాదు యాభై వేల మంది సభ పెడతా, అది ముంగట ముంగడ ముంగడ పెడతాం. ఈరోజు స్థాయికి మించి ఓన్లీ ట్రోఫీ కాబట్టి యువకులనే, మహిళలు కూడా ఎక్కువ మంది లేకుండా ఓన్లీ యువకులే, హరీష్ మీద ప్రేమ ఉన్న వాళ్ళు కొంతమంది లేడీస్ వచ్చారు కానీ మెజారిటీ షేర్ మొత్తం యువకులదే ఉంది. అమీన్పూర్ లెవెల్లో ఉన్న అరవై టీములు ఇంటూ పదిహేను మంది ఏడు వందల యాభై మంది వాళ్ళే వచ్చారు దాదాపు. ఇంకా వేరే వాళ్ళు వేరే వేరే వాళ్ళు కూడా వచ్చారు. యువకుల కోసం పెట్టిన ఇది ఇది బహిరి భారీ బహిరంగ సభ కాదు, ఓన్లీ ట్రోఫీ ఎన్నికి వచ్చినాం. ఇది ఇది ట్రోఫీ, ఇది ట్రైలర్ లాంటిది. సినిమా రానున్న ముంగ ముంగడ ముంగడుంది. రాబోయే రోజుల్లో సినిమా అంటే చూపిస్తాం ఖచ్చితంగా.
ఇంకొక విషయాన్ని నేను గమనించాను, చాలా అద్భుతంగా అనిపించింది. సాధారణంగా ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు విన్నర్స్కి ప్రైజులు ఇస్తారు, రన్నర్ అప్పర్లకి ప్రైజులు ఇస్తారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క యువకుడికి మీరు మీకు అయినంత వరకు మెడల్స్ ఇచ్చారు, చిన్న చిన్న ట్రోఫీలైనా ఇచ్చి పంపించారు. వాళ్ళు సంతోషంగా అరే మాకు కూడా ఒక కప్పు వచ్చింది పాల్గొన్నందుకు, లేకపోతే ఒక మెడల్ వచ్చిందని చెప్పి సంతోషంగా వెళ్ళారు. మంచిగానే వస్తున్నాయి ఐడియాలు, ఎవరిని నారాజ్ చేయలే ఈరోజు.
ఏదో ట్రోఫీ పెట్టినామా అని తూతూ మంత్రంగా కాకుండా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్మెంట్ చేసే విధంగా ప్రతి ఒక్క యువకుడిని, ఇప్పుడు మాకేంటంటే యూత్ని యాక్టివేట్ చేయడం, మోటివేట్ చేయడం, అసలు నిజమైన యువకులు ఈ భారతదేశానికి కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరిని ఉత్స్ ఉత్తేజపరవడానికి, వాళ్ళని ఎంతో కొంత యాక్టివ్ చేయడానికి వచ్చి ఏదో ఎంతో కొంత వాళ్ళకు అన్న అందరు ముంగడిస్తే అది పది రూపాయల పెన్ అయినా కానీ ఎంతో ఘనంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని యాక్టివ్ చేయడానికనే అట్లా పెట్టడం జరిగింది గోపి.
సరే, సందర్భం వచ్చింది కాబట్టి ఇది కేసీఆర్ క్రికెట్ ట్రోఫీ అని మీరు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నప్పటికీ మీరు పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ఒక రెండు మూడు ప్రశ్నలు అడగాల్సిన బాధ్యత ఒక జర్నలిస్ట్గా నా మీద ఉంది. మొదటగా అందరూ సహకరించారా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నవాళ్ళు?
నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా సహకరించారు గోపి. ఆదర్శన కానీ, మెట్టుకుమార్ కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. అందరు సహకరించారు కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్గా సక్సెస్ అయింది.
బీఆర్ఎస్ పార్టీని ఎంతో కొంత కొంత బలంగా మీకైనంత వరకు మీరు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. చాలా అవాంతరాలు ఎదురవుతూ ఉన్నాయి మాణిక్ యాదవ్కి. మాణిక్ యాదవ్ ఎదుగ ఎదుగుదలని తట్టుకోలేని వాళ్ళు చాలామందే జమ అయి ఉన్నారు అని చెప్పి నేను అంటున్న మాట కాదు, బయట అనుకుంటూ ఉన్నారు. మీ మనుషులు మీ పార్టీలో ఎవరైనా ఏమైనా అడ్డుకునే ప్రయత్నాలు ఏమన్నా జరుగుతున్నాయా? మీకేమన్నా అనిపించిందా?
మా పార్టీలో అట్లా ఏం లేదు గోపి. నాకు అడ్ అడ్డగింతలు వస్తున్నాయంటే నేను ప్రాపర్ వేలో పోతున్నట్లు లెక్క. నాకేం వస్తలేవంటే నేను రాంగ్ వేలో పోతున్నట్లు లెక్క. నాకు వస్తున్నాయి కాబట్టి నేను ప్రాపర్ వేలోనే పోతున్నా. రాజకీయాలు అన్నప్పుడు సవాళ్ళను ఎదుర్కొని సవాళ్ళను స్వీకరిస్తేనే కదా నిజమైన రాజకీయం. ఈరోజు ఏదో తండ్రి చాటు రాజకీయం నేను చేస్తలే, ఏదో మా బ్యాక్గ్రౌండ్ ఏం లేదు. కష్టపడి చదువుకొని ఒక బీటెక్, ఒక ఎంటెక్, ఒక ఎల్ఎల్బి, ఒక ఎల్ఎల్ నాలుగు డిగ్రీలు చదువుకొని సంపూర్ణమైన నాలెడ్జ్ పెట్టుకొని రాజకీయం తెలియకపోవచ్చు, రాజ్యాంగాన్ని చదివిన అనుభవం ఉంది. ఆ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ఒక చేతిలో పట్టుకొని ఇంకో చేతిలో నాకున్న ఈ యువతని వీళ్ళందరినీ క్యాచ్ చేసుకొని వాళ్ళ ఆలోచన వాళ్ళ ఆలోచనలన్నీ నా చేతిలో పట్టుకొని ముందుకు పోతుంటా గోపి. ఏదో తప్ప దాగి మదం ఎక్కువై డబ్బు ఎక్కువై చేసే వ్యక్తిని కాదు. రేపు పదవులు రాని రాకపోని పదవి ఎందుకు అంటున్నా అంటే ఈరోజు ఎన్ని డబ్బులున్నా మనం కొన్ని కొన్ని పనులు చేయలేకపోతాం. అల్టిమేట్గా power power can make everything, not money. మనం డబ్బులతో ఏం చేయలేం. పవర్ ఉంటేనే ఎంతో కొంత. ఒక అమ్మాయికి పెన్షన్ కావాలంటే డబ్బు పెట్టి నేను ఇవ్వలేను కదా మీకు. పవర్ ఉంటే ఒక ఫోన్ చేసి అయిపోతుంది. కళ్యాణ లక్ష్మి కావాలన్నా కానీ, రైతు భరోసా కావాలి, బంధు కావాలన్నా, ఏది కావాలన్నా సరే ఇట్లా పవర్ ఉంటేనే ఎంతో కొంత సర్వే. ఇప్పుడు మన లైట్లు వస్తలేవు ఈడ, ఓ కాలనీకి నేను డబ్బులు పెట్టి వేపిస్తాను, రెండు కాలనీకి నేను డబ్బులు పెట్టి వేపిస్తాను. What about రిమ hundred hundred of colonies ఉన్నాయి ఇక్కడ, వందల కాలనీస్ ఉన్నాయి, అందరికీ నేను డబ్బులు పెట్టి వేయలేను కదా, డబ్బు ఎంత సరిపోతుంది? ఒక సీసీ రోడ్ వేపిస్తా, రెండు సీసీ రోడ్లు వేపిస్తా, అది కాదు కదా. అల్టిమేట్గా పవర్ ఉంటే పవర్ ఉండి వీళ్ళు పని చేస్తలేరు.
మేము ఆ పవర్ ఉంటే పని చేసి చూపిస్తామని ఆలోచనతోటి ముందుకు వస్తున్నాం గోపి.
ఫైనల్గా చాలామంది ఒక విమర్శని మీ మీద సంధిస్తూ ఉన్నారు. తన రాజకీయ అవసరాల కోసం మాణిక్ యాదవ్ చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు గడిచిన రెండు మూడేళ్లుగా అని చెప్పి. అట్లా విమర్శలు చేసే వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
శాతగానోడు ఎదురు చెప్తారు, అర్థమవుతుందా? శాతగానంలో ఎదురు చెప్తారు. ఇక వాడు అనాలనుకున్నప్పుడు వాడు ఖచ్చితంగా అంటాడు. ఇక వాళ్ళు తిట్టాలని అనుకుర్రు, వాళ్ళు బురద చల్లాలనుకుర్రు, ఖచ్చితంగా బురద చల్లుతూనే ఉంటారు. నువ్వేం చేసినా చల్లుతూనే ఉంటారు, అర్థమవుతుందా? దేవుని మీదనే చల్లుతారు. మనం మామూలు మనుషులం కదా. రాముడు అంతటి వాటి మీద నిందలు పడ్డాయి, మనమెంత? సీతమ్మ తల్లి ఆమె నిందలు పడ్డాయి, మనమెంత? ఆఫ్టర్ ఆల్ మనుషులం కదా. నాకేం బాధ లేదు. అలా విమర్శలే నాకు ఎదుగుదల. అట్లా
సరే, మీరు బీఆర్ఎస్ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఇందాక హరీష్ రావు గారు కూడా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే ప్రయత్నం చేశారు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా, యువ నాయకుడిగా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం అయితే ప్రస్తుతానికి ఉంది. బలంగా పోరాటాలు ఉండబోతున్నాయా, ప్రజా పోరాటాలు ఈ అమీన్పూర్ మున్సిపల్ లెవెల్లో మీ ఆధ్వర్యంలో సాధ్యమైనంత వరకు?
అమీన్పూర్ లెవెల్లో ఖచ్చితంగా ప్రజల ప్రజల పట్ల కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. నా శక్తి మేరకు అల్టిమేట్గా పని చేసుకుంటా ఫైట్ చేసుకుంటా పోతూ ఉంటా. అసలు పనులు అయితే కావా తర్వాత సంగతి. ఇప్పుడు నన్ను వార్డు నెంబర్ కాదు, నాకు నత్తి, నాకు ఏ పవర్ లేదు. రేపు నాకంటూ ఏదైనా పవర్ వచ్చిన రోజు అల్టిమేట్గా చేసి చూపిస్తా. పవర్ ఉన్నా లేకున్నా నిత్యం నాకున్న చదువుతోటి, నాకున్న అడ్వకేట్ డిగ్రీతోటి ఖచ్చితంగా ఎంతో కొంత పనిచేసినా ముందుకు పోతా ఉంటా గోపి.
చివరిగా సరే, అంచనాలను పెంచేస్తూ ఉన్నారు మీరు. ఇక్కడికి వచ్చిన యువకులే కానివ్వండి, వందలాది వేలాది మంది యువకులు. ఈవెన్ నేను ఆ గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు కూడా మన కవరేజ్కి చెప్తా ఉన్నారు, నా మేము ఈ టైంకి మండీకి వెళ్ళేవాళ్ళం, లేకపోతే ఇరానీ చాయ్ తాగడానికి ఎక్కడో దూరం వెళ్ళేవాళ్ళం. ఇక్కడ మాణిక్ యాదవ్ అన్న ఒక ప్రోగ్రామ్ పెట్టాడు కాబట్టి అసలు ఎవరు ఎట్లా ఆడుతున్నారో చూడటం కోసం ఆట రాని వాళ్ళు కూడా అక్కడ నిలబడి చూసే పరిస్థితులు. సో అంచనాలు పెరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో పదవులు రాజకీయాలతో సంబంధం లేకుండా ఇట్లాంటి కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో ఏమైనా చూడొచ్చా?
ఇంకా చాలా చేస్తాం గోపి ఇట్లాంటివి. ఇది ఒకటే కాదు, ఇప్పుడు క్రికెట్ పెట్టినాం, నెక్స్ట్ టైం వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, ఖోఖో కానీ, రకరకాలుగా అన్నీ పెడుతూనే ఉంటాం. గేమ్స్ పైన ఇప్పుడు యువతని ఎంతో కొంత నా శక్తి మేరకు మంచి దారిలో మళ్లించడానికే ఇది. ఇప్పుడు సినిమాకో షికారుకో పోకుండా క్రికెట్ పైన ఒక పది నిమిషాలు చూస్తున్నాడు క్రికెట్ పైన, దానికోసమే తప్పితే ఇంకా వేరే ఆలోచన లేదు. నాకున్న శక్తి మేరకు, నాకున్న ఆలోచన మేరకు, నాకున్న స్థాయి మేరకు ఎంతో కొంత ప్రజలని మంచి వైపు తీసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను గోపి ఇప్పుడు కూడా.
చివరిగా ఇది మీ శ్రేయోభిలాషులు, మీ మీరంటే అభిమానించే వాళ్ళ ప్రశ్న. నన్ను చాలామంది అడగమన్నారు, లాస్ట్ ఇంటర్వ్యూలో నేను అడగలేకపోయాను. చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు. ఈ రోజుల్లో ఖర్చు పెట్టడం చాలా ఈజీ, మళ్ళీ తిరిగి సంపాదించడం కష్టమైన పరిస్థితులు ఉన్నాయి. చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఎట్లా ఏం చెప్తారు?
నేను పుట్టినప్పుడు ఏం బంగారు ప్లేట్లు ఏం నాకు తినలే గోపి. ఒక రూపాయి లేకుండా చూసినా పది రూపాయలు ఉన్నప్పుడు కూడా సమయం నాకు తెలుసు కాబట్టి డబ్బు ఉన్నా లేకున్నా నాకున్న చదువుతో ఎట్లయినా సంపాదించుకుంటా. యాజ్ ఏ అడ్వకేట్గా సంపాదించుకుంటా, యాజ్ ఏ పొలిటీషియన్గా, పొలిటీషియన్ లేకున్నా కానీ అడ్వకేట్గా సంపాదించుకుంటా, లెక్చరర్గా సంపాదించుకుంటా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఆల్రెడీ ఎంటెక్ ఎంటెక్ చేసిన, ఇదే ఎల్లంకిలా చేసిన, డీవీఆర్లో లెక్చరర్గా పనిచేసిన, అడ్వకేట్గా పనిచేసుకుంటా, ప్రొఫెసర్గా పనిచేసుకుంటా, ఏది లేకపోతే ఫార్మర్గా పనిచేసుకుంటా, ఎట్లా ఒకట్లా పని చేసుకుంటా. కానీ వాళ్ళలాగా ఈ పొలిటికల్ లేకపోతే దుకాణం బంద్ కాన్సెప్ట్ Manik Yadav దగ్గర లేదు. పొలిటికల్ ఉన్నా లేకున్నా మాణిక్ యాదవ్కి ఏ బాధ లేదు. ఈరోజు నాకున్న తెలివికి, నాకున్న డిగ్రీలకు నేను కేసుల పైన దృష్టి పెడితే పది సంవత్సరాల కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తా. రాజకీయంలో మొత్తం లాస్ అయి ఉంటే లాభం ఉంటుంది ఏమన్నా? ఉండదు కదా. డబ్బులు సంపాదించాలనే కాన్సెప్ట్ తోటి వచ్చే వాళ్ళకి వాళ్ళకి లాసు. నాకు డబ్బులే కావాలనుకుంటే నేను డబ్బులు పోయాల్సిన అవసరం లేదు కదా. మంచివి డబ్బులు ఏదో అపార్ట్మెంట్ మంచి విల్లా హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు కదా. రూపాయి ఖర్చు లేకుండా, రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా తెలివిని ఉపయోగించి, నా అడ్వకేట్ ప పట్టాను ఉపయోగించి కొన్ని కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. నా ఆఫీస్ కాడికి క్యూ కట్టించుకోవచ్చు. నా కాన్సెప్ట్ అది కాదు కదా. అడ్వకేట్గా ఉండి కూడా మనం కొన్ని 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 పనులు చేయలేం. అల్టిమేట్గా political power can rule anything అన్నట్టు ఈ పొలిటికల్ పవర్ ఉంటేనే నిజమైన నిజంగా మనం ఎంతో కొంత సేవ చేయనీకి ఉంటుంది. కాబట్టి దానికోసం ప్రయత్నం చేసాం. రేపు గెలిచినా ఓడినా నష్టం లేదు. ఏది ఉన్నా గెలిచినా ఓడినా నిత్యం ప్రజలల్లో ఉంటూ ప్రజలకు సేవ చేయడమే నా అంతిమ లక్ష్యం.
సరే, గెలుపోటముల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఒకవేళ ఇది జీహెచ్ఎంసీలో కలవబోతుందని ఊహాగానాలు వినపడుతున్న నేపథ్యంలో ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం మాణిక్ యాదవ్ నువ్వు పోటీ చేయాలి కార్పొరేటర్గా అంటే సంసిద్ధంగా ఉన్నారా?
ఖచ్చితంగా సంసిద్ధంగా ఉన్న పార్టీ ఏది చెప్తే అది తూచ తప్పకుండా నేను పనిచేస్తా Gopi.
Thank you very much అన్న. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు మీరు నిర్వహించాలని చెప్పి న్యూస్ సిక్స్టీన్ కోరుకుంటున్నాను. సో ఇది ఓవరాల్గా Ilapur Manik యాదవ్తో మనం మాట్లాడే ప్రయత్నం చేసాం. గత పది రోజులుగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. రోజు బహుమతులు ఇవ్వడానికి విజేతల కోసం, క్రికెటర్ల కోసం, ఈ అమీన్పూర్ క్రికెటర్ల కోసం బీఆర్ఎస్ అగ్రనేత హరీష్ రావు వచ్చి వాళ్ళకి బహుమతులను అందజేశారు. మాణిక్ యాదవ్ చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, నా మీద ఎవరెన్ని విమర్శలు చేసినా, ఎవరెన్ని రాళ్ళు విసిరినా ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేసేందుకే వచ్చాను కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఇన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. ఒకవేళ పార్టీ అధిష్టానం ఆదేశించి రేపు ఒకవేళ ఇది జీహెచ్ఎంసీలో కలిస్తే కార్పొరేటర్గా పోటీ చేసే అవకాశం ఇస్తే ఖచ్చితంగా నా సత్తా ఏంటో నిరూపించుకుంటానని చెప్పి మాణిక్ యాదవ్ మరోసారి స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Patancheru నియోజకవర్గం Ameenpur Municipality నుంచి.